ఫ్రెండ్స్, నేను మీ రాయలసీమ కుర్రోడిని. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకన్నా. రాయలసీమ భీమవరం నుంచి ఇది ఒక ఫ్యాన్, అది కనబడుతుంది కదా, ఆ ఫ్యాన్ అనేది రొయ్యల చెరువులో ఫ్యాను. ఆ ఫ్యాన్ తిరిగితే రొయ్యలు అనేది బతుకుతాయి అన్నమాట. ఆ ఫ్యాన్ చెడిపోయింది, దాని దగ్గరికి వెళ్దాము. అది రిపేర్ చేయాలంటే నీటిలో నుంచే చేయాలి. మనం దాని దగ్గరికి వెళ్ళి చూపిస్తాను, చూసి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అది చూసారా, ఆ ఫ్యాన్కి వైర్ ఉంటుంది కదా, స్ట్రాంగ్ వైరు. అదేంటంటే చేపలు అనేది కొరికి వేస్తాయి అన్నమాట. దానికి ఎంత స్ట్రాంగ్ ఉన్నా కొరికేస్తాయి. గాలిలోనే వెళ్ళిపోతుంది పడవ, మనం గంటక్కర్లేదు. చూద్దాము ఏమైంది ఆ ఫ్యాను. ఆ ఫ్యాన్కి అనమాట ఈ వైర్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కదా, ఆ వైర్ని చేప అనేది కొరికేస్తుంది. పళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట దానికి. ఇదిగో ఈ వైరే, ఇది ఈ వైర్ పొరపాటున నీటిలో పడినా మొత్తం ముక్కలు ముక్కలు చేస్తాయి చేపలు. చూసారా, ఇదిగో ఇలా తిరగాలి, ఇలా తిరగాలి, ఇలా తిరుగుతూనే ఉండాలి ఫ్యాన్. లేకపోతే తిరగకపోతే అది రిపేర్ అయినట్టే. చూసి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదిగో ఈ ఫ్యాను, ఆ వైర్ అనేది పైన ఉండకూడదు, లోపల నీటిలో ఉండకూడదు, ముక్కలు ముక్కలుగా కొరికేస్తుంది అనమాట. అంత స్ట్రాంగ్గా ఉంటాయి దాని పళ్ళు, చాలా డేంజర్ పళ్ళు. మనము చేయి పెట్టినా కొరికేస్తాయి, ఇంత ఇంత ఉంటాయి చైనా చేపలు. మామూలు మన చేపలకి ఎలా ఉంటాయి పళ్ళు, ఓ మా నార్మల్గా ఉంటాయి. బట్ ఇక్కడ అలా కాదు, ఈ చేపలకి మామూలుగా బీభత్సంగా ముళ్ళులు ఉంటాయి, పళ్ళు ఉంటాయి. దానికి తినాలంటే చాలా డేంజర్. ఒకటి గొంతులో పడిందా ఫినిష్. ఇదిగో ఈ ఫ్యాన్, ఒక్క ఫ్యాన్ విలువ వచ్చి ముప్పై వేలు అంట. ఏం చేద్దాం, అంతా డబ్బులతోటే పని ఈ భీమవరంలో.